హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ చక్కగా ఈ సంక్రాంతి హాలిడేస్ బాగా సంతోషంగా గడిపారండి. అమ్మ నాన్నలతో కుటుంబ సభ్యులందరితో చక్కగా మంచి హ్యాపీగా ఉన్నారండి. అందరూ చక్కగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. కానీ నా చిన్నప్పుడు జరిగిన చిన్న సంఘటన ఏంటంటే, చిన్నప్పటి నుంచి మాకు తెలిసింది ఏంటంటే సంక్రాంతి అంటేనే మాకు పిండి వంటలు తప్ప మరొక పండగ అంటే ఏం తెలియదండి. ఎందుకంటే అమ్మ నాన్న వ్యవసాయం కదండి. ఆ ఉన్న కొద్ది రోజులు మా దగ్గర రెండు రోజులు ఒక్క రోజులోనే కావాల్సిన పిండి వంటలన్నీ చేసేసి మరి వ్యవసాయం మరి చూసుకోవాలి కదా. పాడిలో పాడి ఉందన్నమాట. పాడి పశువులు అంటే ఆవులు గేదెలు, అలాగే వ్యవసాయం అనే వారికి అసలు కొంచెం కూడా ఖాళీ ఉండదన్నమాట. ఆ విధంగా ఉన్న కొద్ది సమయంలోనే నేను వండినటువంటి, నేను అలాగే మా వదిన వండినటువంటి పిండి వంటలు. ఇక్కడ బూందీ అండి, అచ్చుపోద్దామని బూందీ తీస్తున్నాము చక్కగా. అలాగే బూందీ అయిపోయింది. ఇదిగో ఇక్కడైతే బెల్లం పాకం పడుతున్నాము. చక్క బెల్లం కూడా ఎంతో టేస్ట్గా ఉంది. అయితే ఎందుకో కానీ మరి అచ్చులాగా రాలేదు, మరి కొద్దిగా పొడి పొడిగా వచ్చింది. అయినప్పటికీ కూడా అలా కూడా తినొచ్చు, ఎంతో టేస్ట్ అయితే ఉంది. ఇక్కడైతే మరి నువ్వులు బాగా ఎక్కువగా వేసి అరిసెలు అనమాట. మా నాన్నకి ఎంతో ఇష్టం. నాన్న ఎక్కువగా నువ్వులు ఎక్కువ వేసి అరిసెలు వండమని చెప్పారు. మా నాన్నగారికి అమ్మగారికి బాగా షుగర్ పేషెంట్స్ అయినా కానీ వారి యొక్క ఆశను బట్టి ఆ విధంగా వండాము. చక్కగా అరిసెలు కూడా చక్కగా భలే టేస్ట్గా ఉన్నాయండి. బెల్లం ఎంతో బాగుందన్నమాట. నువ్వులు వేసి అరిసెలు. ఇదిగోండి చూసారా, అచ్చు అయితే సరిగా రాలేదు, పొడి పొడిగా వచ్చిందండి. మీకు ఏమైనా అది ఎలా పట్టాలి ఏంటనేది తెలిస్తే కామెంట్ రూపంలో చే నాకు తెలియచేయండి. ఆ ఉన్న నేను ఉన్నటువంటి ఒక ఐదు రోజులు ఉంటానండి. అమ్మోళ్ళ ఇంటి దగ్గర అన్ని రోజులే ఉన్నాము, ఎక్కువ రోజులు లేము. ఎందుకంటే అక్కడ పల్లెటూరు కదండి, వాతావరణం తేడా వచ్చి పిల్లలకైతే దగ్గు జలుబు, హెల్త్ బాగోలేదు. అందుకోసమే త్వరగానే వచ్చేసాము. ఆ ఉన్న కొద్ది రోజుల్లోనే ఈ పిండి వంటలండి. అతి తక్కువ సమయంలో కొన్ని జంతికలు, అలాగే అరిసెలు, అలాగే ఈ అచ్చండి, ఈ మూడు రకాలన్నమాట పిండి వంటలు చేసుకుని వచ్చేసామన్నమాట. ఎప్పటికప్పుడు ఇంటిలోనే ఏదో ఒక రకమైన వంటలు చేస్తూనే ఉంటాను పిల్లల కోసం. నా వీడియోస్లో మీరు చూసినట్లయితే, నా ఛానల్ చూసేవరకు తెలుస్తుంది. కొన్ని జంతికలు వేశాను. మరి వచ్చేటప్పుడు మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు అవి ముక్క ముక్కల కింద అయిపోయినాయండి. అయినా మనం ఎలాగ ముక్క ముక్కలుగా తింటాం కదా. బాగా దూరం అనమాట అమ్మ వాళ్ళ ఊరు, పల్లెటూరు నుంచి సిటీ, ఆ విధంగా వచ్చామన్నమాట. దేవుని యొక్క ఏర్పాటు అది చూసారు కదండి. అలాగే మరీ ముఖ్యమైన విషయం, నా ఫ్రెండ్ అనమాట, పల్లెటూరులోని చక్కగా ఇంటి దగ్గరనే ఇంటి దగ్గరే నా చిన్నప్పుడు కూడా చక్కగా చిక్కుడు పాదు, ఆనపాదు, అలాగే బీరపాదులు, అన్ని రకాల కాయగూరలు పండించేవాళ్ళం అన్నమాట మేము కూడా. అలాగే మా ఫ్రెండ్ చక్క వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అమ్మగారు అయితే నాటు చిక్కుళ్ళు అండి. అలాగే ఎన్నో కాయగూరలు, అనేక రకాలైనటువంటి గుమ్మడి పాదు, బూడిద గుమ్మడి, అలాగే స్వీటు తీపి గుమ్మడి ఉంటుంది కదండి, అవి రకరకాల మొక్కలండి. నాకు ఉచితంగానే పల్లెటూరులోని అడగకోకుండానే ఈ కాయ తీసుకో, ఈ కూరగాయలు తీసుకో అని ఇస్తారనమాట. ఆ యొక్క ప్రేమ చెప్పలేదన్నమాట, ఎంతో సంతోషం. మనకి సిటీలోనైతే అన్నీ కొనుక్కోవాలి, మనకి ఎవరు ఇరుగు పొరుగు వారు ఇవ్వరనమాట. చూసారు కదండి, ఎంతైనా పల్లెల్లో ఒక గొప్పతనం ఉంటుంది, సిటీలో కూడా ఒక గొప్పతనం ఉంటుంది కదండి. మొత్తానికి ఏదేమైనప్పటికీ అతి కొద్ది సమయంలోనే మేమైతే ఈ పిండి వంటలు తెచ్చుకున్నామన్నమాట. అలాగే తప్పకుండా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.